తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో పదవుల పందేరం జరగబోతున్నది. సంక్రాంతి లోపుగా చాలా పదవులను భర్తీ చేస్తామని పార్టీ వర్గాలు తెలుపుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్రావు ఠాక్రే ఆయన వేరే రాష్ట్రానికి బదిలీ అయ్యారు. కొత్తగా దీప్దాస్ మున్షి వచ్చారు. దీప్దాస్ మున్షి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, battivikramarka, ఇతర సీనియర్ నేతలు వీళ్ళందరితో కలిసి పిసిసి సమావేశం జరుగుతున్నది. పిసిసి విస్తృత స్థాయి సమావేశం జరగటం ఇదే తొలిసారి ఎన్నికల ఫలితాల తర్వాత. సో ఇందులోనే పదవుల పందారం గురించి కొంత చర్చ జరగబోతున్నది. ముఖ్యంగా ఏంటంటే కొంతమందికి సీట్లు దక్కలేదు. చివరి క్షణంలో వేరొకరిని తీసుకొచ్చి పార్టీ గెలుపు కోసం కొంతమంది తమ సీట్లను త్యాగం చేశారు. అటువంటి వారికి పదవులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేది కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. అదేవిధంగా వారు కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు. కొంతమందికి అయితే అసలు మంత్రి పదవులే లభిస్తాయనేటువంటి ప్రచారం కూడా జరిగింది. ఎవరైతే అసలు ఎమ్మెల్యేలు కాలేదో వాళ్ళకి ముందుగా మంత్రి పదవులు ఇచ్చిన తర్వాత ఎమ్మెల్సీలుగా నామినేట్ చేస్తారు అని కొన్ని పేర్లు కూడా వినిపించాయి. కానీ అది జరగలేదు. ఎవరైతే గెలిచారో వాళ్ళకే మంత్రి పదవులు ఇచ్చారు. కాబట్టి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఆశావహుల జాబితా చాంతాడంత ఉంటుంది. కానీ పదవులు మాత్రం గుప్పిడు, అంటే మంచి పెద్ద పదవులు మాత్రం గుప్పిడు మాత్రమే ఉంటాయి. మరి ఏ విధమైనటువంటి ఎక్సర్సైజ్ చేస్తారు? ఇప్పటి వరకు ఏంటంటే దాదాపుగా నెల రోజులు కావస్తుంది ప్రభుత్వం ఏర్పడి. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా అసంతృప్తి అనేటువంటిది కాంగ్రెస్ పార్టీలో ఇంకా బహిర్గతం కాలేదు. కానీ పదవుల పంపకం దగ్గరకు వచ్చేటప్పటికి కాంగ్రెస్ పార్టీలో కొంత అసంతృప్తి జ్వాలలు రేగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్లో అనేక గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూపులు తమ వారికి పదవులు ఇప్పించుకోవటానికి లాబీలు నడుపుతూ ఉంటారు. ఆ లాబీల్లో ఎవరు విజయం సాధిస్తే వాళ్ళకి, అంటే వాళ్ళ మనుషులకి పదవులు వెళ్తాయి అనేటువంటిది ఒక సంప్రదాయంగా వస్తుంది కాంగ్రెస్ పార్టీలో. కానీ ఇందుకు భిన్నంగా ఈసారి ఒక అందరూ కలిసి ఒక ఏకాభిప్రాయానికి రావాలనేటువంటి పట్టుదలతో కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది. ఆ క్రమంలో ఈ పదవుల పందారం మీద అందరి దృష్టి పడింది. ఇప్పటికే రేవంత్ రెడ్డి మార్కు కనపడుతుంది. కొంతమంది పదవులు సంబంధించి చూసినట్లయితే అడిషనల్ అడ్వకేట్ జనరల్ కావచ్చు, అడ్వకేట్ జనరల్ కావచ్చు, అదేవిధంగా కొంతమంది కొన్ని పదవుల్లో ఇప్పటికే చాలామంది తన మనుషుల్ని రేవంత్ రెడ్డి గారు నియమించుకున్నారు అనేటువంటి ఇది కూడా గుసగుసగా వినపడుతుంది. పైకి వినపడకపోయినప్పటికీ కూడా కొంత గుసగుస వినపడుతుంది. కానీ ముఖ్యమంత్రికి ఆ విధమైనటువంటి కొంత స్వేచ్ఛ అయితే అవసరం. ఎందుకంటే పరిపాలన సజావుగా సాగాలంటే తనకు నమ్మకస్తులైనటువంటి వాళ్ళని, తను భావాలను తెలుసుకొని తన అభిప్రాయాలకు అనుగుణంగా పనిచేసే వారిని ముఖ్యమంత్రి తన పేషీలో నియమించుకుంటారు. వాళ్ళ అధికారులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు. ఆ రకంగా చూసినప్పుడు రేవంత్ రెడ్డి గారు తనకున్న అంటే తనకు అవసరమైనటువంటి వ్యక్తులను మాత్రం కీలకమైనటువంటి పదవుల్లో ఇప్పటికే ఆయన నియమించుకున్నారు. ఇక పదవుల పందారానికి వచ్చితే ఇక అది దానికి సామాజికమైనటువంటి న్యాయం కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. మిగతా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరికీ కూడా సముచితంగా 50% పైగా వాళ్ళకి పదవులు ఇవ్వాలి. మరి ఈ పదవుల తర్వాతనే లోక్సభ ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఈ పదవుల పంపిణీని, ఈ కసరత్తును ఏ విధంగా అసంతృప్తి లేకుండా, అసంతృప్తి ఎక్కువ శాతం లేకుండా కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది అనేటువంటిది చాలా కీలకంగా పరిణమించబోతున్నది. సరే, ఈరోజు పిసిసి అంటే విస్తృత స్థాయి సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఫలితాలు ఏదైతే ఎవరైతే ఆ జాబితా విడుదలయ్యేటువంటి అవకాశం కూడా ఉంది.